హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభమైపోయాయండి. వినాయకుడి గుడి దగ్గర నుండి ఇంద్రకీలాద్రిపై వరకు అధికారులు ఎన్నో ఏర్పాట్లు అయితే చేశారండి. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఉత్సవాలు అయితే జరగబోతున్నాయండి. చూడండి, భక్తులు ఇబ్బంది పడకుండా చూడండి ఎలాగా ఏర్పాట్లు చేశారు అధికారులు అయితే. మేమైతే పిల్లల చేతికి ట్యాగ్లు అయితే వేస్తున్నామండి. ఆ ట్యాగ్ మీద స్కానర్ ఉంటుందండి. పిల్లవాడు తప్పిపోయినా మేము ఫోన్లో స్కాన్ చేసి పిల్లవాడి పేరు అలాగే తల్లి పేరు ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నామండి. పిల్లవాడు తప్పిపోయినా ఎక్కడున్నా మనము కనుక్కోవచ్చండి. ఈ మన విజయవాడలో నవరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభమైపోయాయండి. చూడండి, మేమైతే వేస్తున్నామండి. మంచినీటి సౌకర్యం అయితే ఉందండి. మెడికల్ క్యాంపులు కూడా ఉన్నాయి. అడుగు అడుగుకి మెడికల్ క్యాంపులు, మంచినీటి సౌకర్యాలు అయితే ఉన్నాయండి. ప్రజలు ఇబ్బంది పడకుండా అధికారులు అయితే మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. చూడండి, ఎండ తగలకుండా వినాయకుడి గుడి దగ్గర నుండి ఇంద్రకీలాద్రి పై వరకు ఎన్ని ఏర్పాట్లు అయితే చేశారు అధికారులండి. మంచి ఏర్పాట్లు అయితే చేశారండి అధికారులు. ఇక్కడైతే ఒక బోర్డు కూడా పెట్టారండి. భక్తులు సంప్రదాయ దుస్తుల్లో రావాలని మనవి అని పెట్టారండి. అయినా భక్తులందరూ మంచిగా వస్తున్నారండి. ఈ ఉచిత బస్సు ప్రయాణం అండి వికలాంగులకి, అలాగే గర్భవతులకి, బాలింతలకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టేశారండి. అసలు నడుచుకోకుండా వెళ్ళకుండా కొండపైకి బస్సు అయితే పెట్టేశారండి. ఫ్రీ బస్ అండి. చాలాసార్లు వెళ్తుంది వస్తుందండి ఫ్రీ బస్ అయితే. మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. అంబులెన్స్ ఏర్పాటు కూడా చేశారండి. మెడికల్ క్యాంపులు, అంబులెన్స్ ఏర్పాట్లు, ఫ్రీ బస్సు ఏర్పాట్లు అయితే చాలా చాలా అధికారులు అయితే చేశారండి. ఈ నవరాత్రి ఉత్సవాలకు మంచి ఏర్పాట్లు అయితే అధికారులు అయితే చేసేసారండి. మంచినీటి సౌకర్యం అండి. అలాగే ఎక్కడ పడితే అక్కడ మెడికల్ క్యాంపులు అండి. ఉచిత బస్సులు ఏర్పాటు చేశారండి. పెద్ద వయసు వాళ్ళు, చిన్నపిల్ల తల్లులు వీళ్ళందరూ బస్సులోనే వెళ్తున్నారండి. కాలినడకనైతే వెళ్ళట్లేదండి. చాలా మంచి ఏర్పాట్లు అయితే చేసేసారండి మన విజయవాడలో ఇంద్రకీలాద్రిపై. చూడండి ఎంతమంది జనం ఉన్నారో, అసలు ఖాళీ అయితే లేదండి. ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రజలు మంచిగా జరుపుకుంటున్నారండి. భక్తులు, ప్రజలు చాలా చాలా మంచి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారండి. చూడండి, ఫ్రీ బస్సు ఎంతమంది ఉపయోగించుకుంటా ఉంటున్నారు. కొండపైకి దింపి వస్తుందండి, మళ్ళీ తీసుకొని వెళ్తుంది, కిందకి మళ్ళీ తీసుకొస్తుందండి. మంచి సౌకర్యాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేసేసారండి అధికారులు అయితే. మంచి సౌకర్యాలు ఉన్నాయండి. అలాగే ఫ్రీ భోజనం కూడా పెడుతున్నారండి ఇక్కడే. పులిహార, దద్దోజనం, ఫ్రీ భోజనం అయితే పెడుతున్నారండి. ప్రజలు ఇబ్బంది పడకుండా అడుగడుగునా మంచినీటి సరఫరా అయితే ఉందండి. ప్రజలు ఎండలో తిరగకుండా మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. చూడండి, ఎంత దూరం వరకు మంచి ఏర్పాట్లు చేశారు అధికారులు. ఎక్కడ భక్తులకు ఎండ కూడా తగలదండి. ఈ సంవత్సరం అయితే ఇరవై ఐదు లక్షల మంది వస్తున్నారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారండి. అందుకని చాలా చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారండి ఇక్కడ అధికారులు అయితే. తాగునీటి సమస్య లేదండి. భోజన ఏర్పాట్లు అయితే చేశారండి. మంచి మంచి ఏర్పాట్లు అయితే అధికారులు ఇక్కడ చేసేసారండి. పిల్లలకు అలాగే ట్యాగులు కూడా వేస్తున్నారండి, పిల్లలు తప్పిపోకుండా. ఆ ట్యాగుతో మనము పిల్లలు ఎక్కడున్నా గుర్తించవచ్చండి. ఈ అధికారులు అయితే మంచి ఏర్పాట్లు అయితే చేసేస్తున్నారండి మన విజయవాడలో ఇంద్రకీలాద్రిపై. అలాగే విఐపి పాసుల సౌకర్యం కూడా ఉందండి. ముసలి వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి బస్సు సౌకర్యం ఉందండి. విఐపి పాసులు ఉన్న వాళ్ళకి వీళ్ళకి కూడా దర్శనం ఉందండి. ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు మనం దుర్గా మాతను దర్శించుకోవచ్చని ఇక్కడ అధికారులు చెప్తున్నారండి. చాలామంది ఉదయం ఎనిమిది గంటల నుండి వస్తున్నారండి. కొంతమంది తెల్లారుజామునే వస్తున్నారండి. అధికారులు అయితే మంచి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసేసారండి. ఈ ఉత్సవాలు ప్రజలైతే ఆనందంగా జరుపుకుంటున్నారండి. ఏ ఇబ్బంది లేదండి. చూడండి, వినాయకుడి గుడి దగ్గర నుండి ఉందండి మనకి ఇంద్రకీలాద్రిపై వరకు ఇలా ఏర్పాట్లు అయితే భక్తులకు ఎండ తగలకుండా మంచి ఏర్పాట్లు అయితే చేసేసారండి. చూడండి, ఎక్కడ చూసినా నీడే ఉందండి, ఎండ అనేది లేదండి. భక్తులు ఇబ్బంది పడకుండా చూడండి, ఉచిత దర్శనముకు మార్గం అంటే ఇదంతా ఉచితమేనండి, డబ్బులైతే కాదండి, ఫ్రీ దర్శనమేనండి. విఐపి టికెట్లు అయితే మూడు వేలు, రెండు వేలు అలా ఉన్నాయండి. ప్రజలకైతే ఫ్రీగానే దర్శనం అయితే చూపిస్తున్నారండి. చూడండి, బస్సులు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అసలు ఖాళీ లేదండి ఇంద్రకీలాద్రిపై. జనాలైతే కిటకిటలాడిపోతున్నారు. చాలా చాలా ఊర్ల నుండి వస్తున్నారండి. చూడండి, అంబులెన్స్ సౌకర్యం కూడా ఉందండి. మనకు సడన్గా భక్తులకు ఏదన్నా ఇబ్బంది కలిగితే అంబులెన్స్ రెడీగా ఉందండి. ఈ బస్సును చూడండి, ఎన్నోసార్లు తిరుగుతున్నాయండి బస్సులు అయితే. ప్రజలు ఇబ్బంది పడకూడదని చాలా చాలా మంచి సౌకర్యాలు అయితే ఇక్కడ పెట్టేశారండి. మనకి ఇరవై రెండు నుండి వచ్చే నెల రెండో తారీఖు వరకు జరుగుతాయండి ఈ ఉత్సవాలు అయితే. చాలామంది ఎన్నో ఊర్ల నుండి అయితే ఇక్కడికి వస్తున్నారండి దుర్గమ్మ దర్శనానికి. అన్ని శాఖల ఉద్యోగస్తులైతే భక్తులకి ఇబ్బంది కలగకుండా మంచి ఏర్పాట్లు అయితే చేశారండి. అన్ని శాఖల అధికారులు చక్కగా పనిచేస్తున్నారండి. ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ ఉత్సవాల్లో చాలామంది జనాలైతే పాల్గొంటున్నారండి. ఈ దుర్గమ్మ దర్శనానికి వచ్చేవారు వెళ్ళేవారు చాలామంది ఉన్నారండి. ఈ ఆలయం అయితే అస్సలు ఖాళీ లేదండి. ఎన్నో ఊర్ల నుండి జనాలు అయితే వచ్చేస్తున్నారండి. భక్తులు చాలామంది భక్తులు అయితే వచ్చేస్తున్నారండి.
చూడండి, ఈ భక్తుల్ని అసలు ఖాళీ లేదండి, కిటకిటలు ఆడిపోతున్నాయండి రహదారులు అయితే అసలు ఖాళీ అయితే లేదండి ఎక్కడ కూడా. మీరు కూడా భక్తులందరూ విజిట్ చేసేయండి. ఈ ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారిని అయితే దర్శించుకోండి. అందరికీ చాలా మంచి జరుగుతుందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. మా వీడియో అస్సలు మిస్ అవ్వకండి చూడటం. Thank you.